Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. మన ఆలోచనలే మనం ఇన్నర్గా మనకేవైతే థాట్స్ వస్తూ ఉంటాయో, మనం బయటికి ఎక్స్ప్రెస్ చేయకపోయినా, బయటికి ఎవరితో చెప్పుకోకపోయినా, ఎవరితో షేర్ చేసుకోకపోయినా, మన లోపల ఏవైతే ఆలోచనలు వస్తున్నాయో, మనం రిపీటెడ్గా వేటినైతే మనం ఆలోచిస్తూ ఉన్నామో, దేనికోసమైతే ఆలోచిస్తూ ఉంటామో, అవి అసలైన మన లక్షణాలు అవేనమాట, క్వాలిటీస్ అవే. అది బయట కనపడకపోవచ్చు, కానీ మనకి పదే పదే ఎప్పుడైతే రిపీటెడ్గా అవే థాట్స్ వస్తూ, అవే ఆలోచనలు పదే పదే వస్తున్నాయి అంటే, వాటిని మనం పాజిటివ్గా ఉపయోగించుకుని అవి మనం చేసే పనిలో కానీ, మనం ప్రవర్తించే ప్రవర్తనలో కానీ, మన జీవితంలో కానీ ముందుకు తీసుకెళ్ళేవి అవేనమాట. అయితే అలాంటివి వీటికి ఉపయోగపడితే మన లైఫ్ ఎంతో విజయవంతంగా ముందుకెళ్ళగలుగుతాం. కాకపోతే అలాంటివి నెగిటివ్గా వచ్చినాయి అనుకోండి ఆలోచనలు, మన ఆలోచనలన్నీ ఎక్కువగా ముందు నెగిటివ్గా ఎక్కువ వస్తాయి మనుషులకి. మనకి ప్రతి ఆలోచన ఒక పని చేయాలంటే దాంట్లో రకరకాల ఆలోచనలు మనకు వస్తూ ఉంటాయి. ఇది మనం చేయగలమా, మన వల్ల అవుతుందా, ఇది నీ వల్ల ఏడవుతుంది అని మన మనసు మనకు చెబుతూ ఉంటుంది. కానీ ఇంకో మనసు ఏంది, అరే నువ్వు చేయగలవు, నువ్వు చేస్తావు, నువ్వు ఏదైనా చేయగలవు, నువ్వు సాధించగలుగుతావు, నువ్వు అనుకున్నావంటే చేస్తావు అని ఇంకో మనసు చెప్తూ ఉంటుంది. దీన్ని మనం ఏదైతే మనలో ఆ స్కిల్స్ ఉన్నాయో అవి మనం తెలుసుకుని దానికోసం ప్రయత్నిస్తూ ముందుకెళితే మనం ఏదైనా సాధించగలుగుతాం, ఏదైనా విజయం పొందగలుగుతాం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనలో నెగిటివ్ ఆలోచనలన్నీ వదిలేసి పాజిటివ్ ఆలోచనలతో మనం ముందుకెళితే, పాజిటివ్ ఆలోచనలతో ఏది చేసినా, పాజిటివ్ ఆలోచనలతో ఎన్ని రోజులు ప్రయత్నించినా మనకి చివరికి విజయం సాధించగలుగుతాం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నెగిటివ్ ఆలోచనలతో, యాంగ్జైటీతో, డిప్రెషన్తో, స్ట్రెస్తో, కోపంతో, భయంతో, ఇలాంటి ఎమోషనల్ థింకింగ్ ఆలోచన విధానంతో మనం ఏ పని చేసినా అవి సక్సెస్ అవ్వక ముందుకు వెళ్ళలేమన్నమాట. ఇవే రిపీటెడ్ థాట్స్ వచ్చి మనల్ని మానసికంగా బాధ పెట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది, సైకలాజికల్గా ప్రాబ్లం క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ నెగిటివ్ థాట్స్ని వదిలేసి ఆ సైకలాజికల్గా ప్రాబ్లం తీసుకొచ్చే థాట్స్ని వదిలేసి పాజిటివ్గా రెగ్యులర్ లైఫ్ లీడ్ చేసే విధంగా, యాక్టివ్గా, ఫోకస్డ్గా ముందుకెళ్ళే విధంగా ఆలోచన విధానాన్ని మార్చుకుంటే మనం ఎప్పుడు ఏదనుకుంటే అది సాధించగలుగుతాం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ నెగిటివ్ విషయాలు ఎక్కువ డామినేట్ చేసి మనం చేసే పని మీద ఫోకస్ చేయనీయకుండా చేస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆ నెగిటివ్ విషయాల్ని వదిలేసి, ఇగ్నోర్ చేసి పాజిటివ్ విషయాలను తీసుకుని పాజిటివ్ వేలో ముందుకెళ్తే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతాం, విజయాన్ని పొందగలుగుతాం అనేది గుర్తుపెట్టుకోవాలి.